ప్రపంచం అంతా కూడా క్రైస్తవ లేదా క్రైస్తవులు లేదా క్రైస్తవ్యముగా ఉండాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. క్రైస్తవ్యము లేదా క్రైస్తవులుగా ఉండాలి అనే దేవుని యొక్క వాక్యము తెలియజేస్తుంది. కారణం ఏమిటంటే మన భారతదేశ సాంప్రదాయంలో ప్రాముఖ్యంగా ఒక విషయం ఉన్నది, అది సనాతన ధర్మము అంటారు. ఏ ధర్మం అండి? సనాతన ధర్మము అంటారు. అయితే దీనికి ఒక పదము యాడ్ చేశారు. సనాతన ధర్మమునకు ముందు ఒక పదము యాడ్ చేయడం జరిగింది, అదే హిందూ అనేటువంటి పదము. వాస్తవంగా సనాతన ధర్మమునకు ముందు హిందూ అనే పదము లేదు. తీసుకొచ్చి హిందూ సనాతన ధర్మము అంటారు అని పిలిపిస్తూ ఉన్నారు. వాస్తవంగా హిందూ అనే పదము సింధు నది అది అనేది ఏదైతే ఉందో, ఏదంటే సింధు నది తెలుసు కదా, ఆ సింధు నదిని అప్పటి ఉన్నట్టు ప్ర ప్రజా వారికి పిలవడం రాక ఆ యొక్క పదాన్ని ఉపయోగించడం జరిగింది. దాన్ని తీసుకొచ్చి మనం మన వాళ్ళు ఏం చేశారంటే హిందూ అనేది ప పదము యాడ్ చేసి దీన్ని ఇది ఒక హిందూ దేశంలాగా క్రియేట్ చేయడం జరిగింది. అంతకుమించి ఏం లేదు ఇక్కడ. వాస్తవం సనాతన ధర్మమే ఉంది ఈ దేశంలో, సనాతన ధర్మం మాత్రమే ఉన్నది. అయితే సనాతన అంటే ఏంటి ముందు అది తెలుసుకోవాలి. ధర్మం సంగతి పక్కన పెడదాం, ముందు సనాతన అంటే ఏంటో తెలుసుకోవాలి. అయితే కొంతమంది మన హైందవ సహోదరులు చెప్పినటువంటి సమాచారంలో ప్రకారంగా ఆలోచన చేసినట్టయితే ఈ సనాతన అనేటువంటి ప పదము శాశ్వతమైనది అని అర్థం. ఏంటంటే సనాతన అంటే శాశ్వతమైనది లేదా ఎప్పుడు కూడా ఉండేది అని అర్థం. ఎప్పుడు కూడా ఉండేది అని అర్థం. సో ఇది శాశ్వతమైనది కాబట్టి, ఇది ధర్మం అనేది కాబట్టి అనేటువంటి దాన్ని ఆలోచన చేసి శాశ్వత ఇది పురా సనాతన ధర్మము అన్నారు. సో అయితే దీనికి ప్రాముఖ్యమైనటువంటి విషయము బైబిల్ ఏమైనా చెప్పిందా? ఏమండి, బైబిల్ గ్రంథం ఏమన్నా చెప్పిందా అని ఆలోచన చేసినైతే చాలా విషయాలు బైబిల్ గ్రంథంలో పొందుపరచబడ్డాయి. కానీ కొద్ది నిమిషాలే పావుగంట చెప్తాను, అంతకుమించి ఎక్కువ చెప్పను. ప్రాముఖ్యంగా ఒకసారి చూసినట్లయితే ఈ యొక్క మన హైందవ సహోదరులు చెప్పినటువంటి ప్రకారం చూసినట్లయితే ఇది అందరికీ వర్తిస్తుంది అంటండి. ఈ సనాతన ధర్మం అనేది అందరికీ వర్తింప వర్తిస్తుంది. ఇది కుల మత భేదాలకు లేకుండా వర్తించేదే మన సనాతన ధర్మం అని మన మా హైందవ సహోదరులు ఎవరైతే స్వామీజీగా ఉండేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చెప్పినటువంటి విధానమే. బయట ఎవరు చెప్పలేదు, వేరే మతస్థులు కానీ వేరే కులస్తులు చెప్పినటువంటి విధానం కాదు. అయితే ఇలాగ వాళ్ళు చెప్పిన తర్వాత ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయం విషయం ఒక ఆయన చెప్పాడు. హిందూ అనేది ఇది భౌగోళికంగా ఉన్నటువంటి ఒక ప్రదేశం అన్నాడు. ఏదంటే హిందూ అనేది భౌగోళికమైనటువంటి ఒక ప్రా ప్రదేశము, ఒక ప్రాంతమే తప్ప అది మతము కాదన్నాడు.
ఏది ఏం కాదంటే అది మతము కాదు అన్నాడు, స్పష్టంగా తెలియజేశాడండి. కానీ మన వాళ్ళు హిందూ మతము అని ఇతరుల అనేకమైన వాటిలో వారిలో కల్పించుకోవటం, వారి ప్రాణాలు కూడా తీసేసే విధంగా అంత కర్కశంగా తయారయ్యేటువంటి విధానం మనం చూస్తున్నాము. అయితే ఇది బైబిల్ గ్రంథం నుండి స్పష్టంగా తెలుస్తుంది. నిజమైన సనాతన ధర్మం ఏంటి ఈరోజు మనం తెలుసుకుందాం కొద్ది నిమిషాలు. ఒకసారి మనం యెషయా గ్రంథము యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనం నుండి, తొమ్మిదవ అధ్యాయం ఆరవ వచనం నుండి ఆరు ఏడు వచనం చదవండి. అక్కడ యేసుక్రీస్తు వారి పుట్టుకను గురించి రాయబడింది. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, చదవండి.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును.
మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును.
ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధి వృద్ధియు క్షేమమును కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును.
ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమమును కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును.
న్యాయము వలనను నీతి వలనను రాజ్యమును స్థిరపరచుటకు అతడు సింహాసీనుడై
న్యాయము వలనను నీతి వలనను రాజ్యమును స్థిరపరచుటకు అతడు సింహాసనాసీనుడై
రాజ్య పరిపాలన చేయుచు చేయును.
రాజ్య పరిపాలన చేయును.
సైన్యములకు అధిపతియగు
సైన్యములకు అధిపతియగు యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును.
యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును.
చూడండి, ఇక్కడ యేసుక్రీస్తు వారి పుట్టుకను గురించి వివరిస్తూ వివరిస్తూ ఆయన రాజ్యం గురించి కూడా చెప్తున్నాడు. రాజ్యం గురించి కూడా చెప్తూ ఏమన్నాడంటే, ఇది ఎవరు చేస్తాడంట? తండ్రి అయిన దేవుడే దీనిని చేస్తాడు, దీనిని నెరవేరుస్తాడు అని స్పష్టంగా రాస్తున్నాడు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి విషయంలో ఒకసారి ఆలోచన చేసినప్పుడు అది న్యాయమైనది. ఏంటంటే అది న్యాయమైన సింహాసనము లేదా న్యాయమైనటువంటి పరిపాలన, అది సత్యమైనది అని చెప్పుకుంటూ వస్తున్నాడు. ఈ మాట చెప్పింది కూడా సాక్షాత్ ఎవరో కాదు, దేవుడే. ఎవరండి? దేవుడే చెప్తున్నాడు. కాబట్టి ఈ విషయాన్ని మనం ఆలోచన చేసినప్పుడు ఈ యొక్క విషయాన్ని నెరవేరుస్తాడు అని భవిష్యత్తు గురించి చెప్పాడు. దేని గురించి చెప్పాడు? భవిష్యత్తు అని జర అని జరగబోయేది చెప్పాడు. జరగబోయేదాన్ని యేసుక్రీస్తు వారు వచ్చి నెరవేర్చాడు. అపోస్తలుల కార్యం రెండో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో మీరు చదవద్దు, మనకు తెలిసినటువంటి వాక్యమే కాబట్టి అది మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు క్రీస్తుగాను ప్రభుగాను నియమించెను. ఆ రోజు నుండి క్రైస్తవ్యము అనేది ఆరంభమైనది. వాస్తవంగా క్రైస్తవం ఎప్పుడు పుట్టిందంటే ఎక్కడి నుండే నెరవేర్చబడింది. కానీ బైబిల్ ప్రకారంగా లోతుకెళితే ఎఫెసీ రాసిన పత్రిక మొదటి అధ్యాయం నాలుగవ వచనం నుండి చదువుదాము.
ఎఫెసీ రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం నాలుగవ వచనం నుండి చదివితే మూడవ వచనం చదువుదాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడును గాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము మనకు అనుగ్రహించెను. ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితంగా మనకు అను-, అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలిగినట్లు తన చిత్త ప్రకారముగా దయ, దయ సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనల్ని ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషములై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరుచుకొనెను. జగత్తు పునాది వేయబడక మునిపే ఆయన అనగా తండ్రి అయిన దేవుడు క్రీస్తులో ఏర్పరుచుకొనెను. జగత్తు పునాది వేయబడక మునిపే అంటే క్రైస్తవం ఎప్పుడున్నదని అర్థం? ఎప్పుడున్నదండి అంటే తండ్రి చిత్తంలో ఉన్నది నిర్ణయించాడు, దాని సమయం వచ్చినప్పుడు నెరవేర్చాడని అర్థం. తండ్రి చిత్తంలో ఉన్నది నిర్ణయించుకున్నాడు, పలా సమయంలో కుమారుని పంపి నెరవేర్చాలి అని నిర్ణయించుకొని ఇప్పుడు చెప్తున్నాడు. ఎఫెసీ రాసిన పత్రిక యేసుక్రీస్తు వారు చనిపోయి లేచి వెళ్ళిపోయిన తర్వాత సంఘం స్థాపించబడిన తర్వాత చెప్తున్నాడు, ఇది ఎప్పటిదంటే జగత్తు పునాది వేయబడక మునిపే క్రీస్తులో అనగా క్రైస్తవ్యములుగా, అలాగనే క్రైస్తవులుగా ఈ ప్రపంచమంతా ఉండాలి. ఇప్పుడు చెప్పాలి, ఏది శాశ్వతమైనది, ఏది సనాతనమైనది? ఒకవేళ ఈ లోకంలో ఉన్నటువంటి ఏది జరిగినా కానీ ఇది తర్వాతే. ఏ తర్వాత? క్రైస్తవ మన దేవుని చిత్తంలో ఉన్న దాని ప్రకారంగా అది అట్టున్నప్పుడు ఇక జరుగుతుంటూ జరుగుకుంటూ వస్తుంది. ఏ సందర్భమైనా సరే దాని తర్వా-, దాని తర్వాతే కానీ మరి ముందు ఏది కూడా ఉండదని అర్థం. అర్థమవుతుందండి? అర్థమవుతుందా? కొరింథీయులకు రాసినటువంటి పత్రిక, కొరింథీయులకు రాసినటువంటి పత్రిక మొదటి పత్రిక ఎనిమిదవ అధ్యాయం, ఎనిమిదవ అధ్యాయం నాలుగవ వచనం, నాలుగవ వచనం నుండి ఆరవ వచనం వరకు, నాలుగవ వచనం నుండి ఆరవ వచనం వరకు చదవాలి.
చదవండి, చదవండి. కాబట్టి విగ్రహములకు బలిగా
కాబట్టి విగ్రహములకు బలిగా అర్పించు వాటి
అర్పించిన వాటిని తినుట విషయము లోకమందు విగ్రహము వట్టిదనియు ఒక్కడే దేవుడు దేవుడు తప్ప వేరొక దేవుడు లేడనియు ఎరుగుదము.
లోకమందు విగ్రహము వట్టిదనియు ఒక్కడే దేవుడు దేవుడు తప్ప వేరొక దేవుడు లేడనియు ఎరుగుదుము. చూడండి, లోకమందు అన్నీ కూడా ఏంటంట వట్టి విగ్రహములు, కానీ నిజమైన దేవుడు ఒక్కడే ఉన్నాడు అని ఇక్కడ లేఖనం తెలియజేస్తుంది. కాబట్టి ఇక్కడ చెప్పినట్టు విధానం ఒకసారి ఆలోచించండి. దేవుడు ఒక్కడే అని లేడనియు, అంటే మరొక దేవుడు లేడనియు ఎరుగుదుము. దేవతలు అనబడిన వారు ఏంటంటే
దేవతలు అనబడి వారును
మీరు చదివితే బాగుంటుంది అనుకుంటున్నాను, మీరు చదివితే బాగుంటుంది. దేవతలు అనబడిన వారు,
ప్రభువులు అనబడేవారును
ప్రభువులు అనబడిన వారు అనేకులు ఉన్నారు.
అనేకులు ఉన్నారు.
ఈ లోకములో సృష్టి మొదలైన తర్వాత ఆది అనగా ఆది కాండము మొదటి మధ్య వచనంలో నుండి పాపం చేసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత దేవతలు అనబడినటువంటి వారు, ప్రభువులు అనబడినటువంటి వారు ఎంతమంది ఉన్నారు? చాలా మంది ఉన్నారు, అనేక మంది ఉన్నారు. చదవండి.
ఆకాశమందైనను భూమి మీదనైనను దేవతలు అనబడిన అనివి ఉన్నాయనను మనకు ఒక్కడే దేవుడున్నాడు.
భూమి మీద నేను
ఆయన తండ్రి.
ఆయన తండ్రి, ఆయన నుండి సమస్తమును కలిగెను.
ఆయన నుండి సమస్తమును కలిగెను. ఆయన నిమిత్తము మనమున్నాము.
ఆయన నిమిత్తము మనమున్నాము.
మరియు మనకు ప్రభువు ఒక్కడే, ఆయన క్రీస్తు, ఆయన యేసుక్రీస్తు.
మరియు మనకు ప్రభు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు.
ఆయన ద్వారా సమస్తమును కలిగెను.
ఆయన ద్వారా సమస్తమును కలిగెను.
మనము ఆయన ద్వారా కలిగిన వారము.
మనము ఆయన ద్వారా కలిగిన వారము.
అయితే అందరి యందు ఈ జ్ఞానము లేదు.
అయితే అందరి యందు చాలండి. ఏంటంటే ఏ జ్ఞానం లేదంట. ఏ జ్ఞానము? దేవుడు ఒక్కడే అని, ఆయన యెహోవానని, ఆయన కుమారుడు యేసుక్రీస్తు వారిని, ఈ ఇద్దరి ద్వారా సమస్తము సృష్టింపబడినదని, ఈయననే ఆరాధించాలని ఈ జ్ఞానం లేదు ఎవరికి? ప్రపంచంలో ఉన్నటువంటి మనుషులకు. కాబట్టి స్పష్టంగా బైబిల్ గ్రంథంలో పొందుపరిచాడు. ఈ లోకంలో ఉన్నటువంటి దేవతలు అనబడినటువంటి వారు, దేవుళ్ళు అనబడినటువంటి వారు ఎంతమంది ఉన్నప్పటికీ కూడా నేను ఒక్కడనే దేవుడను, నేను మాత్రమే మీరు ఆరాధించుటకు యోగ్యుడను అని స్పష్టంగా బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. ఇప్పుడు సనాతనము లేదా ఆ ధర్మం అనేది ఇప్పుడు ఎక్కడి నుండి మొదలైందంటారు? జగత్ పునాది వేయబడక మునుపే ఏ తండ్రి దేవుడు, ఆ నిజమైన దేవుడి ద్వారా ఏర్పరచబడింది. దేవతలు విగ్రహముల ద్వారా ఏర్పరచబడినది అయితే కాదు.
లేదా మనుషుల ద్వారా, ఒకవేళ ఇది మనుషుల ద్వారా ఏర్పరచబడినదైతే మనుషులు నియమించిన విధానము సాటి మనిషి ఆశ్రయిస్తే అది దైవ చిత్తము కాదు. అవుతుందా? అది దైవ చిత్తం అవుతుందా? కాదు. దైవ చిత్తం ఏంటో తెలుసుకొని దాని ప్రకారంగా తెలుసుకున్నటువంటి వాడే ఉండాలి. అందుకే ఈ ప్రపంచంలో ఈ జ్ఞానము లేదు అంటున్నాడు మనుషులకు. ఈ జ్ఞానం ఉన్నప్పుడు యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద ఉన్నప్పుడు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు.
ప్రేమ.
చంపమన్నాడా? లేదు. హత్య చేయమన్నాడా? లేకపోతే మరొకటి మరొకటి చేయమన్నాడా? చేయమనలా. కేవలము ఆ మతము అనేటువంటి విధానంలో సాటి మనిషిని చంపేటువంటి ఏదో ఆ మతం ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే, ఉన్నా ఒకటే.
లేకుండా.
ఎందుకు సాటి మనిషిని చంపి మరొక విధానం చేసేటువంటి విధానం ఉన్నప్పుడు అది వేస్ట్ అది. కాబట్టి ప్రియమైన దేవుడు ఆలోచన చేయండి. ఇంకా చూస్తే ముగి ముగించడానికి నేను తయారు సిద్ధపడుతున్నాను. మొదటి పేతురు ఐదో అధ్యాయం పన్నెండవ వచనం. మొదటి పేతురు ఐదో అధ్యాయం పన్నెండవ వచనం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పన్నెండవ వచనం. చకచక తీయాలి, తీస్తే ఐదో అధ్యాయం పన్నెండవ.
మిమ్మల్ని హెచ్చరించుచు
మిమ్మలను హెచ్చరించుచు
హెచ్చరించుచు ఇదియే దేవుని సత్యమైన కృప అని
ఇది
ఇది ఏ దేవుని సత్యమైన కృప అని సాక్ష్యము చెప్పుచు
సాక్ష్యము చెప్పుచు సంక్షేమముగా వ్రాసి
సంక్షేపంగా వ్రాసి
మీకు నమ్మకమైన సహోదరుడని
మీకు నమ్మకమైన సహోదరుని చాలండి. ఇక్కడ ఏమంటున్నాడు? మిమ్మల్ని హెచ్చరించుచు ఇదియే దేవుని సత్యమైన కృప అని. ఏంటంటే ఇదియే సత్యమైన దేవుని కృప అంటే కృప కలిగినటువంటి విధానము, కరుణ చూపే విధానము, ప్రేమ కలిగి ఉండే విధానం ఎవరు నేర్పారంటే యేసుక్రీస్తు వారు నేర్పాడు.
కృప.
అందుకంటే సనాతన అంటే ఏమని చెప్పాము? సత్యమైనది లేదా ఎప్పుడు ఉండేది. అందుకే తండ్రి అయిన దేవుడు ఈ రాజ్యము ఎప్పుడు ఉంటుంది అన్నాడు. ఏ రాజ్యము? యేసుక్రీస్తు ద్వారా అనుగ్రహింపబడినటువంటి రాజ్యము. దావీదు సింహాసనం మీద ఉండే కూర్చున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ సింహాసనం ఎప్పుడు ఉంటుంది, దీనికి అంతం ఉండదు అన్నాడు. ప్రకారం దీని ప్రకారం ఆలోచన చేసినప్పుడు మనము నిజమైనటువంటి సనాతన ధర్మం మీద తెలుసుకున్నప్పుడు ఖచ్చితంగా అది బైబిల్ గ్రంథం రుజువు చేస్తుంది. బైబిల్ గ్రంథం ఖచ్చితంగా రుజువు చేస్తుందండి. కాబట్టి ప్రియమైన దేవుడు ఆలోచన చేయండి. ఎఫెసీ రాసిన పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనం నుండి. ఎఫెసీ రాసిన పత్రిక మూడవ అధ్యాయం, ఎఫెసీ రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి అధ్యాయం మూడవ వచనం నుండి.
మొదటి అధ్యాయం మూడు.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క
మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడును గాక.
ఆయన పరలోక విషయములలో
ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితంగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన నిత్య సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకే మనల్ని ముందుగా తన కోసం నిర్ణయించుకొని, చూడండి, మనల్ని ముందుగా అంటే యేసుక్రీస్తు వారి కంటే ముందుగా, అంటే యేసుక్రీస్తు ద్వారా ఈ భూమి అంతా కూడా క్రైస్తవ్యంలో ఉండాలని నిర్ణయించిన దేవుడు ముందుగా మనల్ని చేశాడు. అనగా ఆదాము ద్వారా సమస్త ప్రజలను ఏర్పాటు చేసి కాలం వచ్చినప్పుడు యేసుక్రీస్తు ద్వారా ఈ యొక్క కార్యం నెరవేర్చాడు అనే విధంగా అక్కడ తెలియజేస్తున్నాడండి. చదవండి.
మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషములై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను.
మనల్ని ముందుగా తన కోసం నిర్ణయించుకొని పదవ వచనం చదవండి. పదవ వచనం.
ఈ సంకల్పమును బట్టి
ఈ సంకల్పమును బట్టి ఆయన పరలోకంలో ఉన్నవే కానీ భూమి మీద ఉన్నవే కానీ సమస్తమును క్రీస్తునందు ఏకముగా సమకూర్చవలనని తనలో తాను నిర్ణయించుకున్నాను.
ఆయన పరలోకములో ఉన్నవే గాని భూమి మీద ఉన్నవే గాని సమస్తమును క్రీస్తునందు ఏకముగా
ఇప్పుడు ధర్మము అనే పదాన్ని నిర్ణయించుకున్నాము. ధర్మము అనే పదాన్ని మనం ఆలోచన చేద్దాం. ఇప్పుడు సనాతన అనే మాటని మనం ఆలోచన చేసాం కదా, అదేంటి శాశ్వతం అనేది. ధర్మము అనగా నిర్ణయము. ఏంటంటే అంటే నియమము లేకపోతే నిర్ణయం అంటారు. తండ్రి అయిన దేవుడు ఎప్పుడు ఈ యొక్క నిర్ణయము లేకపోతే నియమము చేశారంటే జగత్ పునాది వేయబడక ముందే నిర్ణయము లేదా నియమము చేసి ఏమంటున్నాడంటే సమస్తమును అంటున్నాడు. పదవ వచనంలో ఏమంటున్నాడండి?
సమస్త
ఈ సంకల్పమును బట్టి ఆయన పరలోకముందున్నవే కానీ భూమి మీద ఉన్నవే కానీ సమస్తమును క్రీస్తునందు ఏకముగా సమకూర్చవాలని తనలో తాను నిర్ణయించుకొనెను. సమస్తమును ఏకముగా. వాళ్ళు వీళ్ళని చెప్పాడా? ఏమంటే ఆ మతం ఈ మతం అని చెప్పాడా? ఆ కులం ఈ కులం అని చెప్పాడా? లేకపోతే కులాల పేట మతాలు కొట్టుకోమని చెప్పాడా? అందరూ ఏకముగా ఉండాలి, ఒకే విధానం ఉండాలి అని తండ్రి అయిన దేవుడు నిర్ణయించాడు. మరి మానవులకి ఎందుకు ఇవన్నీ ఎందుకు కల్పించుకుంటున్నారండి? దేవుని చిత్తం తెలియక. ఏంటంటే దేవుని చిత్తము తెలియక ఇక్కడ తండ్రి దేవుడి చిత్తంలో ఉన్న విధానము, ఎందుకంటే ఒకవేళ తెలిసినప్పటికీ కూడా వాళ్ళు ఆ మతంలో ఉన్నటువంటి విధానము బయటకు రాలేకపోతున్నారు. ఇది వాస్తవం అండి. ఇది వాస్తవమైన సంగతి అంటే దానిలో నుండి బయటకే రాలేకపోతున్నారు. కారణం అంటే మనుషులు నియమించినటువంటి కట్టడలు, మనుషులు నియమించినటువంటి కట్టడలను వదిలే వదిలే అంటే దేవుడి కంటే ఎక్కువగా ఆ కట్టడలు ఎక్కువైపోయినాయి మనుషులకి. దేవుడి కంటే ఎక్కువ కూడా ఒక మనుషులు చేసిన కట్టడలు ఎక్కువైపోయినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాం ప్రియమైన. కాబట్టి అంటే సమస్తమును ఏకముగా క్రీస్తు ద్వారా అవ్వాలని తండ్రి దేవుడు నిర్ణయించాడు, నియమం చేశాడు. ఇది ధర్మము. అది సనాతన శాస్త్రం అనేది, ఇది ధర్మము. ఈ రెండు కూడా కల కల కలిసినప్పుడు సనాతన ధర్మము ఎప్పుడు కూడా ఉండేది క్రైస్తవ్యము.
సనాతన ధర్మము ఇదే నిజమైన సనాతన ధర్మము. ఇది ఎప్పుడూ ఉంటుంది. ఈ లోకంలో దేవతలు దేవతలు అనబడేట వారు ఎవరైనప్పటికీ ఒకనొక దినమున ఫిలిప్పీ రాసిన పత్రికలో అందరూ యేసుక్రీస్తు వారి యొక్క పాదాల దగ్గర రావాల్సిన వారు ఒకవేళ ఉంటే అన్నాడు. ఒకవేళ ఉంటే ఒకవేళ ఉంటే మీరు మీరు నమ్ముతున్నారు కాబట్టి అంటాడు. కాబట్టి ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ఒకే ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ప్రకటన గ్రంథము పంతొమ్మిదో అధ్యాయం పదహారవ వచనం. ప్రకటన గ్రంథము పంతొమ్మిదో అధ్యాయం పదహారవ వచనం. ప్రకటన గ్రంథము పంతొమ్మిదో అధ్యాయం పదహారవ వచనం.
రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు అను నామము ఆయన వస్త్రము మీదను తొడ మీదను రాయబడి ఉన్నది.
రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు అను నామము ఆయన వస్త్రము మీదను తొడ మీదను రాయబడినది. ఏంటంటే ఏ పేరు ఏంటంటే రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు అంటే ఏంటి? ఈ ప్రపంచ అంటే సమస్తమును ఆయనలో సమకూర్చవాలని నిర్ణయించిన దేవుడు ఈయన ఏం చేశాడు? రాజాతి రాజుగా ప్రభువులకు ప్రభువుగా నిర్ణయం చేశాడు తండ్రి దేవుడు. ఇంకా ఇంతకు మించి రాజు మరొక ప్రభువు లేడని అర్థం, మరొక రక్షకుడు లేడని అర్థం. అర్థమవుతుందండి ఇప్పుడు? కాబట్టి ఒకనొక దినమున ఈ సత్యాన్ని ఈ భూమి మీద ఉన్నప్పుడు నిజమైన సనాతన ధర్మం క్రైస్తవ్యమే అని ఎరగన ఎరగకపోతే తగిన ఫలితం నీకే ఉంటుంది. ఒకవేళ ఎరిగితే ఖచ్చితంగా నీవు మోక్షము మార్గము లేకపోతే పరలోకము చేరుకుంటావు. ఇది బైబిల్ చెప్తున్న సత్యము. కాబట్టి ఈ విధానంలో మనం చక్కగా బైబిల్ గ్రంథంలో కూడా ఎన్నో విషయాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాన్ని మనం అర్థం చేసుకుని నిజమైన సనాతన ధర్మం క్రైస్తవ్యమే, ఇది జగత్ పునాది వేయబడక మునిపే తండ్రైన దేవుడు క్రీస్తులో ఏర్పాటు చేసినటువంటి విధానం అని తెలుసుకున్నప్పుడు మనము ఖచ్చితంగా దీని ప్రకారం జీవించినప్పుడు మన పరలోకము చేరుకునే అవకాశం ఉంటుంది. అట్టి కృపను మనము పొందుకోవాలని కోరుకుంటూ ఈ మాట నేను ముగిస్తున్నాను. మీ అందరికీ కూడా వందనములు.